Ram Talk తిరిగి స్వాగతం. రేపు సెప్టెంబర్ 20వ తేదీ కేరళలో సిపిఎం ప్రభుత్వం Global Ayyappa Sangamam జరుపుతూ ఉంది. అంటే ప్రపంచ అయ్యప్ప భక్తుల సమావేశం జరుపుతూ ఉంది. ఊహించారా? ఎప్పుడు జరపంది, ఇప్పుడు మొట్టమొదటిసారి సిపిఎంకి హిందువులు గుర్తుకొచ్చారు. ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఎప్పుడూ సెలెక్టివ్ సెక్యులరిజాన్ని పాటించినటువంటి సిపిఎం దీనికి ఇదే ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. మరి శబరిమల సాంప్రదాయానికి విరుద్ధంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది ఎవరు? భక్తుల మీద కేసులు పెట్టి వేధిస్తుంది, ఈ రోజుకి వేధిస్తుంది ఎవరు? వీటికి సమాధానం చెప్పి వీటిని సరిదిద్దుకొని తప్పుల్ని అప్పుడు మీరు సమావేశం పెట్టమని చెప్పి ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. చాలా శబరిమల కర్మ సమితి, అయ్యప్ప సేవా సంఘం, హిందూ ఐక్య వేదిక, వీటితో పాటు నిన్న ఇంకొక కీ డెసిషన్ ఏంటంటే పెండలం మహారాజు, పెండలం ప్యాలెస్ అంటారు. అంటే ఈ శబరిమల కూడా ఆయనే అంతా ఆయన ఆధ్వర్యంలోనే పెండలం మహారాజు ఆయన నేను అటెండ్ గాను ఈ సమావేశానికని నిర్ణయించుకున్నాడు. ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, ఆయన రాజకీయాలు మాట్లాడలా. 124 క్రిమినల్ కేసులు భక్తుల మీద ఏదైతే ఉన్నాయో అవి విత్డ్రా చేసుకుంటామని నాకు హామీ ఇచ్చారు, ఆ హామీ నెరవేర్చలేదు కాబట్టి నేను అటెండ్ కావట్లేదు అన్నాడు. ఇది దీనికి సమాంతరంగా సెప్టెంబర్ 22 విశ్వాస సంగమం జరుగుతుంది. అంటే భక్తులు విశ్వాసం ఉన్న భక్తులు జరిపేటువంటి సమావేశం అది. ఏంటంటే ఇదే తమాషగా ఉందన్నమాట. అంటే విజయాన్ని ఇన్నాళ్ళ నుంచి లేనిది కొత్త ప్రేమ ఎందుకు వచ్చింది? కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్ వచ్చిందండి. కొంతమేరకు పాక్షిక విజయం సాధించాడు పినరాయి విజయన్. ఏంటి అంటే ఈ సమావేశానికి నాయర్ సర్వీస్ సొసైటీ, శ్రీనారాయణ ధర్మ పరిపాలన యోగం, అంటే అది యజవాలు సంబంధించినటువంటి నారాయణ గురు స్థాపించిన సంఘం, యజవాల సంఘం కరెక్ట్గా చెప్పాలంటే, కేరళ పులయార్ మహాసభ అంటే హిందూ దళితులకు సంబంధించినటువంటి సంఘం, మాల అరయ మహాసభ ఇది ఆదివాసీలకు సంబంధించిన సంఘం. ఇవన్నీ హిందూ సంఘాలు. వీళ్ళందరూ కూడా సమావేశానికి అటెండ్ అవుతామని చెప్పి చెప్పారు. అంటే హిందూ సంస్థలకెళ్ళి హిందూ సంస్థల్ని లాబీ చేసుకొని తీసుకురావటంలో పినరాయి విజయను సక్సెస్ అయ్యాడు.
మరి ఎందుకు మరి ఇది నిజంగా చెప్పాలంటే రేపొద్దున ఓట్లు వస్తాయా దీనివల్ల ఆయనకి, అది నాకు తెలియదు. కానీ మొత్తం మీద మాత్రం ఒక ఎఫర్ట్ పెట్టాడు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంటే న్యాచురల్గా వీళ్ళు కాదనలేరు కదా. ఎప్పుడూ లేనిది మొట్టమొదటిసారి పినరాయి విజయను హిందూ సంస్థల దగ్గర వెళ్ళి హిందూ సంస్థలతో లాబీ చేసుకొని వాళ్ళందరూ అటెండ్ అయ్యేటట్టు చేసుకున్నాడు. ఎందుకు హిందూ సంస్థలు అని అంటున్నానంటే, నాయర్లు మొత్తం జనాభాలో 12% ఉన్నారు, హిందువుల్లో 21% ఉన్నారు. ఎజవాలు మొత్తం జనాభాలో 22%, హిందువుల్లో 40% ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు మొత్తం జనాభాలో 9.5%, హిందువుల్లో 17.5%. అంటే హిందువుల్లో 80% మంది ఈ మూడు వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఆ మూడు సంఘాలని, ఆ నాలుగు సంఘాలని పట్టుకున్నాడు పినరాయి విజయన్. ఇంకో ఆసక్తి సర్వే చెప్పమంటారా? 2019కి, ఇప్పటికి ఇంకా మారింది అది. 2019లో ఎజివాల్లో సిపిఎంకి 49% ఉండేది 2016 ఎన్నికలకి. 2019కి వచ్చేటట అది 45%కి పడిపోయింది. ఇప్పటికి కూడా యజవాళ్ళు లేకపోతే సిపిఎం లేదు అక్కడ, హిందువులు లేకపోతే సిపిఎం లేదు, ముఖ్యంగా యజవాళ్ళు. నాయర్లు 45% ఉండేది 20%కి పడిపోయింది. ఇది 2019 లెక్కలు. 2024కి అంతకన్నా తగ్గిపోయింది. ఎవరు బెనిఫిట్ పొందారని చూసుకుంటే బీజేపీ బెనిఫిట్ పొందింది దీనివల్ల. 2024 ఎన్నికలకు వచ్చేటప్పటికి, లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి యజవాలు ఎక్కువగా ఉండే కాన్స్టిట్యున్సీ అల్లపూజ. కేసీ వేణుగోపాల్ ఎన్నికయ్యాడు, ఆయన నాయరే, కానీ ఎన్నికైన అక్కడ వాళ్ళు ప్రధానమైన పార్టీ. అక్కడ సిపిఎం వైపు ఉంటారు ఎక్కువ. అక్కడ మొన్న మొట్టమొదటిసారి శోభా సురేంద్రన్ పోటీ చేస్తే బీజేపీ తరఫున 11% పెరిగి 28.3% ఓట్లు వచ్చినాయి. 3 లక్షల ఓట్లు పోలేని. అదే తేడా. తిరువనంతపురం కొద్దిలో పోయింది 16,000 ఓట్ల తేడాతోటి. ఎందుకనంటే అవతల శశి తరూర్ ఉన్నాడు, ఆయన నాయరే కదా. తిరువనంతపురంలో నాయర్లు ఎక్కువ, యజవాస్ కూడా ఉన్నారు. ఇక్కడ 35.5% వచ్చింది బీజేపీకి. అత్తింగల్ తిరువనంతపురం పక్కనే 32% వచ్చింది. త్రిశూర్ గెలిచాడు ఈయన 38% వచ్చింది. పట్టణంతిట్ట 25.5% వచ్చింది. పాలక్కాడ్ 24.3% వచ్చింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే పెరుగుతున్న బీజేపీ ప్రాబల్యం దక్షిణ కేరళ, తరుగుతున్నటువంటి సిపిఎం ప్రాబల్యం. ఈ దీనికోసం నేను ఇచ్చాను లెక్కలు. 2024 లోక్సభ అసెంబ్లీ ఎన్నికల ప్రకారం చూసుకుంటే 11 అసెంబ్లీల్లో బీజేపీ మెజారిటీ వచ్చింది, 9ఇంట్లో సెకండ్ ప్లేస్లో వచ్చింది, 10ఇంట్లో క్లోజ్ థర్డ్లోకి వచ్చింది. ఇంకొక లెక్క చెప్తాను. Mood of the nation survey ఆగస్టులో చేసింది. దాంట్లో వాళ్ళు చెప్పిన సర్వే ప్రకారంగా సిపిఎంకి 25% ఉంది, బీజేపీకి 24% ఉంది, 20 నుంచి 24%కి పెరిగింది. ఇది 2 సార్లు కన్సిస్టెంట్గా ఉంది. ఆగస్టు, అంతకుముందు ఫిబ్రవరిలో చేసింది, మళ్ళీ ఆగస్టులో కూడా చేసింది. ఇదండి అసలు కారణం. ఇప్పుడు చెప్పండి, విజయన్ అందరిని అంటారు కదా, మరి ఓటు బ్యాంకు రాజకీయాలు, ముస్లిం ఓటు బ్యాంకు రాజకీయాలు కాంగ్రెస్ చేయటమే కాదు, సిపిఎం కూడా అన్ని చోట్ల అదే చేసింది. ఇక్కడ కూడా ఎంతో కష్టపడింది, ముస్లిం ఓటు బ్యాంకు తెచ్చుకోవాలని ఎన్నో తంటాలు పడింది కేరళలో. సాధ్యం కావట్లేదు. ముస్లింలు అందరూ ముస్లిం లీగ్ కన్నా ఓటేస్తున్నారు, కాంగ్రెస్ కన్నా ఓటేస్తున్నారు. ఉన్న వాళ్ళ బేస్ ఏంటి అసలు? హిందువులు. ఆ హిందువులు కూడా వాళ్ళ దగ్గర నుంచి చేజారి బీజేపీ వైపు వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు హిందువుల్ని అట్రాక్ట్ చేయడానికి వాళ్ళు వర్క్షాపులు పెట్టుకొని వర్కౌట్ చేసుకొని వేసుకున్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే, హిందూ భక్తులని అట్రాక్ట్ చేయాలంటే గ్లోబల్ అయ్యప్ప సమావేశం జరపాలి. ఇదండి అసలు కారణం. హిందూ సంప్రదింపులతో సంప్రదించి సానుకూలంగా మలుచుకోవటం. ఇదే కాదండి, మీరు ఆశ్చర్యపోతారు, ముస్లిం వ్యతిరేక సెంటిమెంటు సిపిఎం ప్రచారం చేసింది, ఒప్పుకుంటారా ఇది? మొన్న ఇటీవల ఒక నెల రోజుల క్రితం కోజికోడ్లో వాళ్ళు డైరెక్ట్గా చేయకుండా వాళ్ళ ఎస్ఎఫ్ఐ ద్వారా ఒక ముస్లిం టీచర్ ఓణం పండగ రోజు ముస్లిం టీచరు, మీరు ఓణం పండగ హిందువుల పండగ కాబట్టి మీరు అటెండ్ కావద్దని ఆవిడ మాట్లాడింది రికార్డ్ చేసి అది రాష్ట్ర వ్యాప్తంగా పంచారు. ఎందుకంటే అవసరమే వచ్చిందండి ఆడియో రికార్డ్ చేసి పంచాల్సిన అవసరం? హిందువుల ఓట్ల కోసం. ఆర్ఎస్ఎస్ చేయలే ఈ పని. ఎప్పుడు బ్లేమ్ చేస్తారు కదా ఆర్ఎస్ఎస్నో బీజేపీ చేస్తుందని, ఇది సిపిఎం చేసింది ఈ పని. ఇప్పుడు అర్థం చేసుకోండి గ్లోబల్ అయ్యప్ప సమావేశం ఎందుకు పెట్టిందో సిపిఎం అనేది. అంటే ఓట్లు వచ్చేటప్పటికి, ఎన్నికలు వచ్చేటప్పటికి మాత్రం మీకు హిందువుల ఓట్లు కావాలి కాబట్టి, భక్తుల మనోభావాలు దెబ్బతిన కాకూడదు కాబట్టి హిందూ సెంటిమెంట్ని రెచ్చగొట్టవచ్చు. సిపిఎం కూడా దీనికి మినహాయింపు కాదు. మీకు ఏమవుతుందో మనకు తెలీదు. మీరు ఈ పని చేస్తే ఆ పడే 10% 15% మైనారిటీ ఓట్లు ఎటుపోతాయో కూడా తెలియదు. ఇప్పుడు అది పక్కన పెట్టేసేయండి. కాబట్టి ఏది ఏమైనా రేపటి గ్లోబల్ అయ్యప్ప సమావేశంతో సిపిఎం చేసిన పాపాలు తీరతాయా, కడిగేస్తాయా చూద్దాం మరి ఏం జరుగుతుందనేది. కొసమెరుపు ఏంటంటే అసలు ఇవన్నీ కాదండి, పక్కన పెట్టండి. కావాల్సింది అక్కడ భక్తులకు సౌకర్యాలు వచ్చే వాళ్ళకి. మీకు స్వామి అయ్యప్ప దీనికి వెళ్ళే వాళ్ళకి ఎప్పుడు 2007లో మాస్టర్ ప్లాన్ వేశారండి అక్కడ. ఎందుకంటే 4 ఉంటాయండి అక్కడ. కింద అసలు ఫస్ట్ ఎక్కడి నుంచి బయలుదేరతారు, అన్ని బస్సులు వచ్చి ఆగేటటువంటి ప్లేస్ ఏంది, నీలక్కల్. అక్కడ సౌకర్యాలు పెంచాలి అని ఎప్పటి 2007లో, అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు కావస్తుంది దాదాపుగా. ఏం చేసిందండి ప్రభుత్వం? ఈ ప్రభుత్వం అయినా యూడిఎఫ్ అయినా ఏమీ చేయలేదు. ఏదో ఇప్పుడు పిలిగ్రిమ్ సెంటర్ ఒకటి కట్టారు, కొన్ని టాయిలెట్ కాంప్లెక్స్ కట్టారు, అది సరిపోదు. పంబా దగ్గర ఏం చేయాలో చెప్పారు అప్పుడు.
ఆ తర్వాత ట్రెక్కింగ్ రూట్లో ఏ సౌకర్యాలు కల్పించాలో మాట్లాడుకున్నారు. సన్నిధానం దగ్గర ఏం చేయాలో మాట్లాడుకున్నారు. ఏది అమలు చేయనటువంటి ప్రభుత్వం ఇవాళ వచ్చి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నేను గ్లోబల్ అయ్యప్ప సమావేశం జరుపుతాను, హిందువులందరూ నాకు ఓట్లేయండి మళ్ళా అని చెప్పి అడుక్కుంటుంది సిపిఎం. మరి ఏం జరగబోతుంది? నిజంగానే ఈ సమావేశం తర్వాత హిందువుల్లో మార్పు వస్తుందా, లేకపోతే అప్పట్లాగానే సిపిఎం మీద కోపం ఉంటుందా? చూడాలి, మరి వెయిట్ చేద్దాం ఏం జరుగుతుందనేది. బట్ పరిస్థితి అయితే ఇది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.